తెలంగాణ ఏసీబీ దూకుడును బాగా పెంచింది. ప్రతిరోజు ప్రజల నుంచి 50కి పైగా అవినీతి ఫిర్యాదులు వస్తున్నాయంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ రేంజ్లో అవినీతి పాల్పడుతున్నారో. కంప్లైంట్ వచ్చిన వెంటనే అధికారులు స్పందిస్తున్న తీరు బాగుంది. వరుసగా దాడులు చేస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలోనే ప్రతి 2 రోజులకు ఒక కేసు నమోదైంది. కానీ ఇప్పుడు దాదాపుగా రోజుకు ఒకే కేసు నమోదవుతుంది. ఇప్పటి వరకు అంటే సగం సంవత్సరానికి గత ఏడాది మొత్తం నమోదైన కేసుల సంఖ్యకు కేసులు చేరుకోవటం గమనార్హం. ఇదే స్పీడ్ కొనసాగితే 2025లో భారీగా కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. ఏసీబీ దీనిపై దాడులు ఎలా చేస్తోంది? దీనిపై డీటెయిల్ స్టోరీ మీకోసం. గతంలో తప్పుడు ఫిర్యాదులు రావచ్చనే కారణంతో ప్రాథమిక పరిశీలన తర్వాతే అధికారులు రంగంలోకి దిగేవారు. కానీ అలాంటి ఆలస్యం వల్ల లంచం డిమాండ్ చేసిన ఉద్యోగులు జాగ్రత్త పడే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఏసీబీ అధికారులు వెంటనే స్పందిస్తున్నారు. ఫిర్యాదు రాగానే చర్యలు తీసుకుండటంతో కేసుల సంఖ్య పెరుగుతోంది. ఎక్కడికక్కడే ఏసీబీ అధికారులు దాడులు చేస్తారు. హైదరాబాద్లోని GHMC Rajendranagar circle deputy commissioner Ravikumar ఓ హోటల్ను సీజ్ చేస్తానని బెదిరించి 5 లక్షలు డిమాండ్ చేశారు. ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. ప్లాన్లో భాగంగా హోటల్ యజమాని 2 లక్షలు ఇవ్వగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లాలో ఇద్దరు సహాయ కార్మిక శాఖ అధికారులు లంచం తీసుకుంటూ పట్టుబడ్డారు. ఒకరు బెల్లంపల్లిలో ఒక మహిళను 30,000 అడిగి పట్టుబడితే మరొకరు 1,50,000 డిమాండ్ చేయగా 50,000 తీసుకుంటుండగా అరెస్ట్ అయ్యారు. బెల్లంపల్లి ఘటనలో అధికారి సుకన్య డబ్బులు కార్యాలయంలో ఇవ్వొద్దని పక్కనున్న పార్కులో తన అసిస్టెంట్కి ఇవ్వమని చెప్పింది. బాధితురాలు అక్కడే డబ్బులు ఇచ్చే సమయంలో ఏసీబీ అధికారులు ఇద్దరిని పట్టుకున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాపురంలో పంచాయతీరాజ్ శాఖ ఏఈ జగదీష్ బాబు ఓ రోడ్డు పనికి సంతకం చేసేందుకు 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఏసీబీని ఆశ్రయించారు. వ్యూహంలో భాగంగా 90,000కు డీల్ కుదిరింది. తీసుకుంటూ రోడ్డుపై అడ్డంగా పట్టుబడ్డాడు. అనంతరం ఆయన ఇంట్లోనూ తనిఖీలు నిర్వహించారు ఏసీబీ అధికారులు. బ్యాంకు ఖాతాలు, మొబైల్ వ్యాలెట్లు డబ్బులు వేయించుకునే అధికారులు ఉన్నారు. కొందరైతే తమ కార్యాలయంలోనే డబ్బులు తీసుకుంటూ పట్టుబడుతున్నారు. వీరి వద్ద వేలల్లో కాదు, లక్షల్లో కాదు, కొందరి వద్ద కోట్ల రూపాయల లంచాలు బయటపడుతున్నాయి. ఇటీవలి కాలంలో ప్రభుత్వంలో ఉన్న మహిళా అధికారులు కూడా లంచాల కేసుల్లో బుక్ అవుతున్నారు. కొందరు తాము ఏమి చెయ్యకుండా వారి స్టాఫ్ ద్వారా తప్పులు చేయిస్తూ డబ్బులు దండుకుంటున్నారు. ఈ డబ్బులతో భూములు, బంగారం, ఆస్తులు కూడబెడుతున్నారు. ఇలా ఎన్నో కేసులు ఏసీబీ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణ ఏసీబీ తీసుకున్న ఈ నిర్ణయంతో లంచం అడగాలంటేనే జంకుతున్న పరిస్థితి. ఇప్పుడు ప్రజల్లో తమకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం పెరుగుతోంది. అందుకే భయపడకుండా ఫిర్యాదులు చేస్తున్నారు. ఒకసారి ఫిర్యాదు చేస్తే చర్యలు ఖచ్చితంగా ఉంటాయన్న మెసేజ్ను ఏసీబీ బలంగా వినిపిస్తోంది.